అందిస్తారమ్మందిరా,
సర్కారు బడి నిన్ను పిలుస్తుందిరా, చక్కని చదువు అందిస్తారమ్మందిరా.
చదువుతో పాటు సంస్కారం నేర్పిస్తుంది,
చదువుతో పాటు సంస్కారం నేర్పిస్తుంది,
చదువుతో పాటు సంస్కారం నేర్పిస్తుంది.
చదువుతో పాటు సంస్కారం నేర్పిస్తుంది.
అమ్మలాగా మిమ్ములను సాదుకుంటారమ్మంది.
సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, చక్కని చదువు అందిస్తారమ్మందిరా. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నదా, చక్కని చదువు అందిస్తారమ్మందిరా.
పుస్తకాలు బట్టలు ఉచితంగానే ఇస్తుంది,
పుస్తకాలు బట్టలు ఉచితంగానే ఇస్తుంది,
పలకా బలపం బట్టి అక్షరాలు నేర్పించి,
పలకా బలపం బట్టి అక్షరాలు నేర్పించు.
ఆట పాటల్లో నా తోడుగా నీకుంటుంది,
ఆట పాటల్లో నా తోడుగా నీకుంటుంది,
ఆట పాటల్లో నా తోడుగా నీకుంటుంది.
ఆట పాటల్లో నా తోడుగా నీకుంటుంది.
స్వేచ్ఛగా చదువుకునే హక్కును కల్పిస్తుంది.
సర్కారు బడి నిన్ను పిలుస్తుందిరా, చక్కని చదువు అందిస్తారమ్మందిరా. సర్కారు బడి నిన్ను పిలుస్తుందిరా, చక్కని చదువు అందిస్తారమ్మందిరా.
కూలినాలు చేసుకునే నీ తల్లిదండ్రులురా,
కూలినాలి చేసుకునే నీ తల్లిదండ్రులురా,
చదువుకొని నా కొడుకు గొప్పవాడు కావాలని,
చదువుకొని నా కొడుకు గొప్పవాడు కావాలని,
మావోలే నా కొడుకు కూలినాలు చెయ్యొద్దని,
మావోలే నా కొడుకు కూలినాలి చెయ్యొద్దని,
మావోలే నా కొడుకు కూలినాలు చెయ్యొద్దని,
మావోలే నా కొడుకు కూలినాలి చెయ్యొద్దని.
బాధలన్నీ ఉన్నగాని బడికి నిన్ను పంపిస్తారు.
సర్కారు బడి నిన్ను పిలుస్తుందిరా, చక్కని చదువు అందిస్తారమ్మందిరా. సర్కారు బడి నిన్ను పిలుస్తుందిరా, చక్కని చదువు అందిస్తారమ్మందిరా.
ప్రైవేటు బడులల్లో చదవలేని మన బతుకులు,
ప్రైవేటు బడులల్లో చదవలేని మన బతుకులు,
ఆ ఫీజులు ఈ ఫీజులు అంటూ హింస పెడతారురా.
ఆ ఫీజులు ఈ ఫీజులు అంటూ హింస పెడతారురా.
చెప్పిందే చెప్పి చెప్పి నీ మెదడు తింటారురా.
చెప్పిందే చెప్పి చెప్పి నీ మెదడు తింటారురా.
సర్కారు బడులల్లో ఏ బాధలు ఉండవురా,
సర్కారు బడులల్లో ఏ బాధలు ఉండవురా.
ఉన్నతమైన ఉపాధ్యాయులు చదువు నీకు ఇస్తారురా.
సర్కారు బడి నిన్ను పిలుస్తుందిరా, చక్కని చదువు అందిస్తారమ్మందిరా.
సర్కారు బడి నిన్ను పిలుస్తుందిరా,
చక్కని చదువు అందిస్తారమ్మందిరా. చక్కని చదువు అందిస్తారమ్మందిరా. చక్కని చదువు అందిస్తారమ్మందిరా.